Telangana budget సమావేశాలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వస్తారా లేదా అనే చర్చ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రెండుసార్లు జరిగిన అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ దూరంగా ఉన్నారు. తొలి అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. అయితే అనారోగ్య కారణంతో విశ్రాంతి తీసుకుంటున్న కేసీఆర్ సభకు హాజరు కాలేదు. ఆ తర్వాత అసెంబ్లీకి వచ్చి స్పీకర్ ఛాంబర్లో ఎమ్మెల్యేగా ప్రమాణం చేశారు. రెండోసారి telangana ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టింది. అప్పుడు కేసీఆర్ అసెంబ్లీకి రాలేదు. దీంతో అసెంబ్లీలో కేసీఆర్ టార్గెట్ గా అధికార పక్షం విమర్శలు గుప్పించింది. కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి తమకు సలహాలు సూచనలు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రజాస్వామ్యం పట్ల కేసీఆర్ కు గౌరవం లేదని కాంగ్రెస్ విమర్శలు గుప్పించింది. ఈ నెల ఇరవై ఐదున telangana ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలో ప్రధాన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ హాజరు కావడంపై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు బడ్జెట్ ప్రవేశపెట్టే రోజు కేసీఆర్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావచ్చుననే చర్చ జరుగుతోంది. కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి బడ్జెట్ చర్చలో పాల్గొంటే రాజకీయం రసవత్తరంగా మారడం ఖాయమనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే అసెంబ్లీలో బీఆర్ఎస్ లేవనెత్తే అంశాలను ప్రకటించింది. రాష్ట్రంలో నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు, జాబ్ క్యాలెండర్ విడుదల కోసం ఆందోళన సందర్భంగా నిరుద్యోగులపై పెట్టిన కేసులు, రాష్ట్రంలో శాంతి భద్రతల నిర్వహణలో ప్రభుత్వ వైఫల్యం అంశాలను అసెంబ్లీలో లేవనెత్తాలని గులాబీ పార్టీ భావిస్తోంది. అలాగే ఆరు గ్యారంటీల అమలుకు శాసనసభలో చట్టబద్ధత, రైతు రుణమాఫీ అమల్లో ఆంక్షలు, పంటలకు మద్దతు ధరకు అదనంగా బోనస్ చెల్లింపుపై ప్రభుత్వ వైఫల్యాన్ని అసెంబ్లీ వేదికగా ఎండగట్టాలని బీఆర్ఎస్ ప్లాన్ చేస్తోంది. వీటితో పాటు రైతు భరోసా చెల్లింపులో జాప్యం, గ్రామాలు పట్టణాలకు నిధుల విడుదలలో అలసత్వం, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల ఫలితంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు నియోజకవర్గాల్లో ఎదురవుతున్న ప్రోటోకాల్ సమస్యలు, ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు అంశాన్ని అసెంబ్లీలో లేవనెత్తాలని బీఆర్ఎస్ నిర్ణయం తీసుకుంది. మొత్తానికి గత రెండు అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉన్న గులాబీ బాస్ ఈసారి బడ్జెట్ సమావేశాలకు హాజరైతే అసెంబ్లీలో అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధం తీవ్ర స్థాయిలో ఉంటుందనే చర్చ నడుస్తోంది.